ఈరోజు మనం ఒక చాలా ప్రత్యేకమైన బౌద్ధ జాతక కథ గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం. అవును, ఇది తిప్పల్లత్థ మిగజాతక, అంటే జాతక కథల్లో 16వది.
దీని గురించి లోతుగా తెలుసుకోవడానికి మన దగ్గర ఆంగ్ల అనువాదం, కొన్ని నోట్స్, గ్లాసరీ ఉన్నాయి కదా.
అవునవును. వాటి ఆధారంగానే ఈ కథలోని విశేషాలు, దాని వెనుకున్న నీతిని వివరంగా చర్చించుకుందాం.
బాగుంది. ముఖ్యంగా నాకు ఆసక్తిగా అనిపించింది ఏంటంటే బుద్ధుని కుమారుడు రాహుల్నికి ఆయన పూర్వజన్మలోని ఒక జింకకు మధ్య ఉన్న సంబంధం. దాన్ని అర్థం చేసుకోవడమే మన లక్ష్యం అనుకోవచ్చా?
ఖచ్చితంగా. రాహుల్ని నియమనిష్ట, ఆ జింక చాకచక్యం రెండింటినీ కలిపి చూస్తే ఒక లోతైన సందేశం కనిపిస్తుంది. దాన్ని పట్టుకోవడానికి ప్రయత్నిద్దాం.
సరే, మొదలుపెట్టే ముందు అసలు ఈ జాతక కథలు అంటే ఏమిటి? కొంచెం నేపథ్యం చెప్తారా?
తప్పకుండా. జాతక కథలంటే గౌతమ బుద్ధుడున్నారు కదా, ఆయన పూర్వజన్మల వృత్తాంతాలన్నమాట.
ఓ, అంటే ఆయన గతంలో చాలా జన్మలెత్తారని నమ్ముతారా?
అవును. బోధిసత్వుడుగా, అంటే జ్ఞానోదయం కోసం ప్రయత్నించే వ్యక్తిగా ఉన్నప్పుడు ఆయన మనిషిగా, జంతువుగా, కొన్నిసార్లు దేవతగా కూడా జన్మించారని బౌద్ధ గ్రంథాలు చెప్తాయి.
అంటే ప్రతి కథలోనూ ఆయనే ఉంటారా?
దాదాపుగా. ఆయా జన్మల్లో ఆయన ఎదుర్కొన్న సవాళ్లు, పెంపొందించుకున్న సుగుణాలు, కరుణ, ప్రజ్ఞ, దానం, శీలం వంటివి ఈ కథల ద్వారా వివరిస్తారు. అందుకే ఇవి చాలా ముఖ్యం.
మరి ఈ ప్రత్యేక కథ జాతక 16 తిపలత్థ మిగ జాతక, దీని ప్రత్యేకత ఏంటి? దీనికి ఇంకో పేరు కూడా ఉందంటున్నారు.
అవును, తిప్పల్లత్థ జాతక అని కూడా అంటారు. దీని ప్రత్యేకత ఏంటంటే ఇది రాహులుని స్వభావాన్ని, ముఖ్యంగా నియమాల పట్ల ఆయనకున్న శ్రద్ధను తెలియజేస్తుంది.
అంటే రాహులుని గుణగణాలను వివరిస్తోందన్నమాట.
సరిగ్గా. ఈ జన్మలోనే కాదు, పూర్వజన్మలో జంతువుగా ఉన్న అదే గుణముందని చెప్పడం ద్వారా ఆ సద్గుణాలు జన్మజన్మలకు ఉంటాయని బుద్ధుడు చెప్పినట్టు.
వినడానికి చాలా ఆసక్తిగా ఉంది. సరే, మరి అసలు కథలోకి వెళ్దాం. ముందు వర్తమాన కథ అన్నారు కదా, రాహులుని నియమనిష్ఠ గురించి. ఎవరు ఈ రాహులుడు?
రాహులుడు అంటే మనందరికీ తెలిసినట్టు సిద్ధార్థ గౌతముడు, అంటే బుద్ధుడు, యశోధరల ఒక్కగానొక్క కుమారుడు.
అవును.
చిన్నప్పుడే తండ్రిలాగే సంఘంలో చేరి భిక్షువయ్యారు. నియమాలని పాటించడంలో, వినయం చూపించడంలో ఆయనకాయనే సాటి అని పేరు.
ఈ కథకు కారణమైన సంఘటన ఎక్కడ జరిగింది?
ఇది బుద్ధుడు ఆళవి అనే ఊరి దగ్గర అగ్గాళవ అనే ఆలయంలో ఉంటున్నప్పుడు జరిగింది. అప్పుడు చాలామంది సాయంత్రం పూట బుద్ధుని బోధనలు వినడానికి వచ్చేవారు.
సాయంత్రం పూట ఎందుకు?
ఎందుకంటే పగలు పనుల వల్ల రాలేకపోతున్నారని ప్రత్యేకంగా సాయంత్రం ఏర్పాటు చేశారు. బోధనల తర్వాత అనుభవజ్ఞులైన భిక్షువులు వారి గదులకు వెళ్లేవారు. కాని కొత్తగా చేరిన భిక్షువులు, నోవైసస్, ఇంకా సామాన్య ఉపాసకులు అక్కడే ఆ హాల్లోనే నిద్రపోవాల్సొచ్చేది.
కాని
అప్పుడు కొందరు గురకపెట్టడం, పళ్ళు కొరకడం లాంటివి.
దానివల్ల మిగతా వారికి ఇబ్బంది కలిగిందా?
అవును, కొందరు సీనియర్ భిక్షువులు బుద్ధునికి ఫిర్యాదు చేశారు. అప్పుడు బుద్ధుడు ఒక నియమం పెట్టారు. అనుభవం లేనివారితో నోవిస్ కలిసి ఒకే చోట నిద్రిస్తే అది పాచిత్యదోషం అని.
పాచిత్య అంటే?
అంటే ఒప్పుకొని ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిన చిన్న పొరపాటు అన్నమాట. ఈ నియమం పెట్టి బుద్ధుడు వేరే ఊరికి వెళ్లారు.
మరి ఈ కొత్త నియమం రాహులుడిని ఎలా ఇబ్బంది పెట్టింది? ఆయన బుద్ధుని కుమారుడే కదా.
అదే ఇక్కడ విషయం. నియమం అందరికీ సమానమే, బుద్ధుని కుమారుడైనా సరే. ఈ కొత్త నియమం తెలియగానే భిక్షువులు భయపడిపోయారు.
దేనికి భయపడ్డారు?
నియమం ఉల్లంఘిస్తే పాచిత్యదోషం వస్తుందని. అందుకే రాహులుడికి ఎవ్వరూ ఆ రాత్రి వసతి ఇవ్వడానికి ముందుకు రాలేదు.
అయ్యో, అంతకుముందు ఆయన్ని బాగా చూసుకున్నవాళ్లేనా?
అవును, అంతకుముందు ఇక్కడ పడుకోండి రాహులా, ఇదిగోండి దిండు అని ప్రేమగా చూసినవాళ్లే ఇప్పుడు నియమం ఒప్పుకోదు అని చెప్పి తలుపులు మూసేశారు. అయినా రాహులుడు ఏమీ అనలేదు, చాలా ప్రశాంతంగా ఉన్నారు.
చాలా కష్టమైన పరిస్థితి. మరి ఆయన ఎక్కడికి వెళ్లారు? తండ్రి దగ్గరికో లేక గురువులైన సారిపుత్త, మొగ్గలానుల దగ్గరికో వెళ్ళలేదా?
లేదు, ఎవ్వరి దగ్గరికి వెళ్ళలేదు. తన తండ్రి దగ్గరికి వెళ్ళలేదు, ఉపాధ్యాయుడు సారిపుత్తుని దగ్గరికి వెళ్ళలేదు, గురువు మొగ్గలానుని దగ్గరికి వెళ్ళలేదు. చివరికి మేనమామ ఆనందుడి దగ్గర కూడా వెళ్ళలేదు. ఎవ్వరినీ ఇబ్బంది పెట్టకూడదని, నియమాన్ని గౌరవించాలని అనుకున్నారు.
మరి ఆ రాత్రి ఎక్కడ గడిపారు? వినడానికి ఆత్రంగా ఉంది.
ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కాని ఆయన బుద్ధుడు వాడే మరుగుదొడ్డి అవుట్ హౌస్లో ఆ రాత్రి గడపాలని నిర్ణయించుకున్నారు.
మరుగుదొడ్డిలోనా? అదేలా? సాధారణంగా?
ఆ కాలంలో ముఖ్యంగా బుద్ధుడు వాడేవి చాలా శుభ్రంగా ఉండేవని చెప్తారు. దానికి తలుపు ఉండేది, నేలమీద సుగంధమట్టి పూసి ఉండేదట, గోడలకు పూలదండలు, రాత్రి దీపం కూడా వెలుగుతూ ఉండేది.
ఓ, అలాగా.
కాని ఇక్కడ ముఖ్యమేంటంటే ఆ సౌకర్యం కోసం కాదు ఆయన అక్కడికి వెళ్ళింది. కేవలం నియమం పాటించాలని, ఎవరికి భారం కాకూడదని మాత్రమే.
ఆయన వినయం, నియమనిష్టకు ఇది నిజంగా నిదర్శనం. ఆయనెప్పుడూ ఇంతేనా?
అవును, ఆయన గురించి ఇలాంటివి ముందే చెప్పబడ్డాయి. ఉదాహరణకు కొందరు భిక్షువులు ఆయన్ని పరీక్షించడానికి ఆయన నడిచే దారిలో చిన్న చీపురు పుల్ల వేసేవారట.
కావాలనేనా?
అవును, ఆయన ఎలా స్పందిస్తారో చూడాలని. రాహులుడు దగ్గరకొచ్చి ఇక్కడ ఎవరు వేశారు అని అడిగితే ఆయన వెంటనే క్షమించండి, బహుశా నేనే అయుంటాను అని చెప్పే దాన్ని తీసేసి వాళ్లు క్షమించేదాకా వినయంగా నిలబడేవారట.
అబ్బో, ఎంత సహనం! సరే, మరి బుద్ధుడికి ఈ విషయం ఎలా తెలిసింది, రాహులుడు మరుగుదొడ్డిలో ఉన్నారని?
తెల్లవారుజామున ఇంకా చీకటిగానే ఉన్నప్పుడు బుద్ధుడు ఆ మరుగుదొడ్డివైపు వచ్చారు. లోపలెవరైనా ఉన్నారేమో అని సూచనగా కొంచెం దగ్గారు, ఆహ్యాం అని.
అప్పుడు?
లోపల్నుంచి రాహులుడు కూడా అలాగే స్పందించారు. ఎవరక్కరా అని బుద్ధుడు అడిగితే, ప్రభూ, నేను రాహులుడ్ని అని బయటకొచ్చి నమస్కరించారు.
బుద్ధుడు ఆశ్చర్యపోయి ఉంటారు కదా, ఏమన్నారు?
రాహులా, ఈ సమయంలో ఇక్కడెందుకు పడుకున్నావు అని అడిగారు.
అప్పుడు రాహులుడు జరిగినదంతా వినయంగా చెప్పారు. కొత్త నియమం వల్ల ఎవ్వరూ వసతింబలేదని, ఎవరినీ ఇబ్బంది పెట్టకుండా ఇక్కడున్నానని. అది వినగానే బుద్ధుడికి చాలా బాధ, కరుణ కలిగాయి. ఆయన ఆలోచించారు, నా కుమారుడు ఇంత నియమనిష్టగల రాహుల్నికే ఇలా జరిగితే ఇక ముందు సంఘంలో చేరే కొత్తవారి పరిస్థితి ఏంటి?
నిజమే, వాళ్ళు నిరుత్సాహపడతారు కదా. మరి ఆ నియమాన్ని మార్చారా?
మార్చారు. అంటే పూర్తిగా రద్దు చేయలేదు, కాని సవరించారు. వెంటనే భిక్షువులందరినీ పిలిపించారు. సారిపుత్తుణ్ణి అడిగారు, సారిపుత్తా, నీకైనా తెలుసా రాహులుడెక్కడున్నాడో అని.
సారిపుత్తునికి తెలియదా?
లేదు లేదు ప్రభూ అన్నారు. అప్పుడు బుద్ధుడు జరిగిన విషయం చెప్పి, మీరు ఇలా ఉంటే కొత్తవాళ్లెలా వస్తారు సంఘంలోకి అని ఆ నియమానికి ఒక వెసులుబాటు కల్పించారు.
ఏం మార్పు చేశారు?
కొత్తగా చేరిన వారిని 1-2 రోజులు మీ దగ్గరే ఉంచుకోండి, వారికన్నీ నేర్పించండి, మూడో రోజు వారికి వేరే చోట వసతి చూసి ఏర్పాటు చెయ్యండి అని చెప్పారు. ఇది బుద్ధుని వివేకానికి, కరుణకు నిదర్శనం.
ఆ తర్వాత భిక్షువులేమనుకున్నారు?
వాళ్లంతా ధమ్మహాల్లో కూర్చుని రాహులుడి గురించే మాట్లాడుకున్నారు. చూశారా రాహులుడి వినయం, ఎంత గొప్పగా నియమాన్ని పాటించాడో, ఎవరిమీద కోపం చూపలేదు, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు అని ఆయన్ని తెగమెచ్చుకున్నారు.
సరిగ్గా అప్పుడే బుద్ధుడు వచ్చారా అక్కడికి?
అవును. వాళ్లు ఏం మాట్లాడుకుంటున్నారని అడిగితే వారు రాహులుడు గురించే అని చెప్పారు. అప్పుడు బుద్ధుడన్నారు, భిక్షువులారా, రాహులుడి ఈ నియమనిష్ట, ఈ వినయం ఇప్పటిది కాదు, పూర్వజన్మలో జంతువుగా ఉన్నప్పుడు కూడా ఇలాగే ఉండేవాడు అని.
ఓ, అక్కడ్నుంచే గతజన్మ కథ మొదలవుతుందనమాట.
అవును, అప్పుడే బుద్ధుడు ఆ గతజన్మ కథను చెప్పడం మొదలుపెట్టారు.
చాలా ఆసక్తిగా ఉంది. అసలు ఆ పూర్వజన్మలో ఏం జరిగింది?
ఆ కథలో బోధిసత్వుడు అంటే బుద్ధుని పూర్వరూపం, ఒక జింకల గుంపుకు నాయకుడు, ఒక అనుభవజ్ఞుడైన మామజింక పాత్రలు.
మరి రాహులుడు?
రాహులుడు ఆ జన్మలో ఆయన మేనల్లుడు, ఒక యువజింక. ఆ యువజింక తల్లి అంటే బోధిసత్వుని సోదరి ఈ జన్మలో ఉప్పలవణ్ణ అనే భిక్షుణి.
సరే, కథ ఎక్కడ జరుగుతుంది?
పూర్వం మగధ దేశంలో రాజగృహంలో ఒక రాజు పాలిస్తున్నప్పుడు బోధిసత్వుడు తన జింకల గుంపుతో అడవిలో జీవిస్తున్నాడు.
కథ ఎలా మొదలవుతుంది?
ఒకరోజు బోధిసత్వుని సోదరి అంటే ఆ తల్లి జింక తన కొడుకుని ఆయన దగ్గరకు తీసుకొచ్చింది. అన్నా, వీడు పెద్దవాడయ్యాడు, వీడికి వేటగాళ్ల బారి నుంచి తప్పించుకునే జింక మాయలు నేర్పించు అని అడిగింది.
జింకమాయలా? అవేంటి?
అంటే ఉచ్చుల నుంచి, వేటగాళ్ల నుంచి తప్పించుకోవడానికి జింకలు వాడే తెలివైన పద్ధతులు, తంత్రాలన్నమాట. బోధిసత్వుడు సరేనని సమయానికి పంపించమని చెప్పారు.
యువజింక నేర్చుకుందా మరి?
ఆ, నేర్చుకుంది. చాలా శ్రద్ధగా మామ చెప్పినవన్నీ నేర్చుకుంది.
అంతా బాగానే ఉంది కదా. మరి సమస్య ఎక్కడొచ్చింది?
కొన్నాళ్ల తర్వాత ఆ యువజింక అడవిలో తిరుగుతూ ఒక వేటగాడు పెట్టిన తోలు ఉచ్చులో చిక్కుకుంది. భయంతో గట్టిగా అరిచింది.
అయ్యో! మిగతా జింకలు చూశాయా?
చూశాయి. భయంతో పారిపోయి ఈ విషయం తల్లి జింకకు చెప్పాయి.
ఆమె కంగారు పడిపోయింది.
పాపం. వెంటనే బోధిసత్వుని దగ్గరకు వెళ్ళిందా?
అవును, ఏడుస్తూ పరుగెత్తుకెళ్ళింది. అన్నా, నువ్వు వాడికి సరిగ్గా నేర్పించావా మాయలు? వాడు ఉచ్చులో పడ్డాడట అని ఆందోళనగా అడిగింది.
బోధిసత్వుడు కూడా కంగారుపడ్డారా?
లేదు లేదు, ఆయన చాలా ప్రశాంతంగా ఉన్నారు. చెల్లి, భయపడకు, వాడు అన్నీ బాగా నేర్చుకున్నాడు, ఏ పొరపాటు చెయ్యలేదు, తప్పకుండా వేటగాడిని జయించి తిరిగి వస్తాడు చూడు అని ధైర్యం చెప్పారు. ఆపై ఒక శ్లోకం కూడా చెప్పారు.
శ్లోకమా? అదేంటి? దాని అర్థమేంటి?
ఆ శ్లోకం పాళీలో ఉంది. మిగంతి పల్లత్థం అనేకమాయం అట్టక్కురం అడ్ఢరత్థాపపాయీం ఏకేన సోతేన చమాస్య సంతో చహికలాహి అతిబోతి భాగినేయోతి.
ఓహో, కొంచెం విడమర్చి చెప్తారా? తిపల్లత్థమంటే?
అంటే మూడు భంగిమలు కలది. కుడి, ఎడమ, నిటారుగా పడుకోవడం, లేదా చనిపోయినట్టు నటించి మూడు ప్రధాన భంగిమలు అని కూడా అంటారు.
అనేకమాయం.
అంటే చాలా తంత్రాలు జిత్తులు తెలిసినవాడని.
అఠక్కురం.
8 గిట్టలు కలది, 4 కాళ్లకు రెండేసి చొప్పున.
అడ్డారత్తా పపాయిం.
అంటే అర్ధరాత్రి నీళ్లు తాగేది. జింకలు రాత్రిపూట జాగ్రత్తగా బయటకొస్తాయి గదా.
ఏకేన సోతేన ఛమాస్సంతో. ఇది కొంచెం కష్టంగా ఉంది.
అంటే నేలమీద పడుకున్నప్పుడు నేలకు ఆనుకున్న ఒక ముక్కు రంధ్రంతోనే మెల్లగా శ్వాసించడం. పై రంధ్రం మూసి ఉంచుతుంది, శబ్దం రాకుండా.
అద్భుతం. చివరిది చహికలాహి అతిబోతి భాగినేయోతి.
అంటే 6 విధాలైన కళలు, పద్ధతులతో నా మేనల్లుడు వేటగాడిని జయిస్తాడు, మోసగిస్తాడు అని బోధిసత్వుడు ధీమాగా చెప్తున్నాడు.
ఆ 6 కళలు అవేంటో వినాలని చాలా ఆసక్తిగా ఉంది. ఒక జింక చనిపోయినట్లు, అది కుళ్ళిపోతున్నట్లు ఎలా నటించగలదు? ఆ 6 పద్ధతులేమిటి?
అవును, అవి నిజంగా ఆశ్చర్యకరమైనవి. ఆ 6 పద్ధతులు కలిపి వేటగాడిని పూర్తిగా నమ్మిస్తాయవి. 1, ఒక పక్కగా పడుకోవటం, కాళ్ళు బిగబట్టి. 2, గిట్టలతో నేల తవ్వటం పోరాడినట్టు. 3, నాలుక బయటకు చాపటం.
ఓకే.
4, గాలి పీల్చి పొట్ట ఉబ్బించటం. 5, శరీరంపైనే మలమూత్ర విసర్జన చేయటం.
అయ్యో!
6, ఒకే ముక్కు రంధ్రంతో అది కూడా అతి నెమ్మదిగా శ్వాసించటం. ఈ 6 కలిస్తే అది చచ్చిపోయి కుళ్ళిపోతోందనే భ్రమ కలుగుతుంది.
నమ్మశక్యంగా లేదు. ఎంత తెలివి! ప్రాణం కాపాడుకోవడానికి ఎంత ప్లానింగ్! మరి ఆ యువజింక ఇవన్నీ చేసిందా?
అక్షరాల చేసింది. ఉచ్చులో పడగానే గింజుకోలేదు, ప్రశాంతంగా ఈ 6 పద్ధతులు పాటించింది. శరీరాన్ని బిర్రుగా మార్చేసి, కళ్ళు తేలేసి, లాలాజలంతో తడిపి అచ్చం శవంలా పడిపోయింది.
వేటగాడు చూశాడా? నమ్మాడా?
చూశాడు. పొద్దున్నే వచ్చాడు. జింక చుట్టూ ఈగలు ముసురుతున్నాయి, కాకులు వాలుతున్నాయి, అచ్చం కుళ్ళిన శవంలా ఉంది.
ఓ!
వేటగాడి దగ్గరికెళ్ళి పొట్టమీద తట్టి చూశాడు. గట్టిగా ఉంది. అయ్యో, పొద్దున్నే పడి చచ్చిపోయిందే, ఎండకు ఉబ్బి కుళ్ళిపోతోంది అని పూర్తిగా నమ్మేశాడు.
అంటే జింక ప్లాన్ సక్సెస్.
పూర్తిగా. ఇక అనుమానం రాలేదు. ఇక్కడే కోసుకుని మాంసం తీసుకెళ్దామనుకుని ఉచ్చుతాడుని కత్తితో కోశాడు. జింకను విడిపించాడు.
ఆ తర్వాత?
మాంసం కోయడానికి కట్టెలు ఏరుకుందామని కొంచెం పక్కకు వెళ్ళాడు.
ఇదే మంచి అవకాశం. జింక ఏం చేసింది?
వేటగాడు అటు తిరిగాడో లేదో ఈ జింక ఒక్కసారిగా లేచి నిలబడింది. ఒళ్ళు గట్టిగా దులిపింది. అంతే, పెద్ద గాలికి కొట్టుకుపోయే మేఘంలా అతి వేగంగా అక్కడ్నుంచి పరుగుపెట్టింది.
అద్భుతం! ఊహించుకుంటేనే గూస్బంప్స్ వస్తున్నాయి. అమ్మయ్యా, తప్పించుకుంది. పాపం ఆ వేటగాడు
మోసపోయాడు. కాని జింక తెలివిని ధైర్యాన్ని మెచ్చుకోవాల్సిందే.
కథ ముగింపులో బుద్ధుడు పాత్రలను ప్రస్తుత వ్యక్తులతో పోల్చారు కదా?
అవును, ఆనాటి యువ జింకయే ఈనాటి రాహులుడు అని, తల్లి జింకయే ఉప్పలవಣ್ణ అని, ఇక మామ జింక తానే అని చెప్పారు.
అంటే ఈ కథ ద్వారా బుద్ధుడు చెప్పాలనుకున్న నీతి ఏమిటి?
ప్రధానంగా రాహులునిలో మనం ఇప్పుడు చూస్తున్న నియమపాలన, వినయమనేవి ఈ జన్మలో వచ్చినవి కావు. అవి ఆయన సహజ గుణాలు, జన్మజన్మలగా వస్తున్నాయని.
ఆ సుగుణమే, ఆ క్రమశిక్షణే పూర్వజన్మలో జంతువుగా ఉన్నప్పుడు ప్రాణం కాపాడిందన్నమాట.
సరిగ్గా అది విషయం.
ఓకే, ఈ విశ్లేషణ నిజంగా చాలా బావుంది. మనం నేర్చుకున్న ముఖ్య విషయాలు ఒకసారి చూద్దాం. 1. నియమాల పట్ల, బాధ్యత పట్ల శ్రద్ధ ముఖ్యం. రాహులుడు, జింక ఇద్దర్లోనూ ఇది చూశాం.
రెండవది, బుద్ధుని కరుణ, వివేకం. నియమాలను గుడ్డిగా కాకుండా పరిస్థితులకు అనుగుణంగా మార్చగలగడం.
మూడవది, జాతక కథల ద్వారా సద్గుణాలు జన్మలగుండా ఎలా వస్తాయో తెలుసుకోవడం. రాహులుడి ఉదాహరణ ప్రత్యక్షంగా చూశాం.
అవును. నాలుగవది, ఆ జింక చాకచక్యం. జంతువుల తెలివితేటలను తక్కువ అంచనా వేయకూడదు. ప్రాణరక్షణ కోసం అవి చాలా వ్యూహాత్మకంగా ఆలోచిస్తాయి.
నిజమే. చివరగా వినేవారికి ఒక ఆలోచన. రాహుల్డిలా నియమాల పట్ల అంత నిబద్ధత చూపించడానికి అసలు ప్రేరణ ఏమై ఉంటుంది? కేవలం గౌరవమా, లేక అంతర్గత క్రమశిక్షణ?
లేదా ఇంకోవైపు ఆ జింక తెలివి గురించి ఆలోచిస్తే అది కేవలం సహజాతమా, ఇన్స్టింక్ట్, లేక వాటికి మనం అనుకునేదానికంటే ఎక్కువ ఆలోచనా శక్తి, స్పృహ ఉన్నాయా? ఈ ప్రశ్నలతో ఈ రోజుకి ముగిద్దాం.